నమస్తే, welcome to Pakka Hyderabadi. Details చూద్దాం. హైదరాబాద్ ఖైరతాబాద్ లో విద్యుత్ సౌధ వద్ద మహాధర్నా నిర్వహించారు. మహాధర్నాలో ఎంపీఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. విద్యుత్ శాఖలో ఏ వర్గానికి అన్యాయం జరగకుండా సామాజిక న్యాయాన్ని పాటించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంటే మరో వర్గానికి అధికంగా దక్కుతుందని భావించాల్సి వస్తుందని అన్నారు. ఉన్నత విద్యావంతులు పనిచేసే విద్యుత్ శాఖలోని ఇలా జరిగితే ఇతర శాఖలో మరింత ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. ఇక దీనిని దృష్టిలో ఉంచుకుని శాఖలో పనిచేస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు ఓసీలకు సైతం న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
విద్యుత్ శాఖ లోపల బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల అమలు విధానం లోపల లోపభూయిష్టమైన విధానం అవలంబించడం వలన బీసీలకు ఓసీలకు అన్యాయం జరుగుతుందని, అందుకే హైకోర్టు సుప్రీంకోర్టుల తీర్పు ప్రకారం రిజర్వేషన్ విధానం అమలు చేయాలి, అన్ని వర్గ సమీక్ష చేయాలి. రెండవది, ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు అన్ని స్థాయి పోస్టుల్లో వాటా ఉండాలి. బీసీలకు వారి జనాభా ప్రకారం డిఈలల్లా, ఎస్సీలల్లా, సిఈలల్లా అన్నిట్లో ఉండాలి. ఉదాహరణకు సిఈలు 15 మంది ఉన్నారు రాష్ట్రంలో. 15 మందిలో బీసీలు కేవలం ఒక్కరు మాత్రమే ఉన్నారు, ఈ ఓసీలు అస్సలు లేరు. అందుకే జనాభా ప్రకారం ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి ఉద్యోగ సంఘాలు అన్ని కూడా కోరుతున్నాయి. దీన్ని మేము పూర్తిగా సమర్థిస్తున్నాం. రిజర్వేషన్ల విధానం లోపభూయిష్టంగా ఉంది. ఈ విధానాన్ని సవరించాలి. అడక్వేసి పేరు మీద అడక్వేసి ఉండాలి. ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి అడక్వేసి కావాలి. కానీ బీసీలకు అన్యాయం చేసే విధంగా, ఇతరులకు అన్ని ఓసీలకు అన్యాయం చేసే విధంగా రిజర్వేషన్ విధానం ఉండొద్దు. ఇది పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. కొందరు వల్ల, కొందరు నాయకుల వల్ల ఈ విధానంలో అన్యాయం జరుగుతుంది, బీసీలకు ఓసీలకు అన్యాయం జరుగుతుంది. అందుకే ఈ విధానాన్ని సమీక్షించి అన్ని వర్గాలకు జనాభా ప్రకారం పోస్టులు ఉండాలి, ప్రమోషన్లు దక్కాలనే ఇష్యూతోటే ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా బాలాపూర్ వినాయకుడి వద్ద ఏర్పాట్లను రాచకొండ సిపి సుధీర్ బాబు పరిశీలించారు. బాలాపూర్ వినాయకుడి వద్ద కట్టుదిట్టమైన బందోబస్తును ఏర్పాటు చేస్తామని సిపి తెలిపారు. ఇక దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామన్నారు. బాలాపూర్ వినాయకుడి వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఎలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేశారు.
ఈరోజు మనకెంతో ఇష్టమైనటువంటి బాలాపూర్ గణేష్ గారి ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చూడడానికి వచ్చాం. పోలీసు ఎటువంటి సేవలు అందించాలి, బెటర్గా తొందరగా ఫాస్టర్ వేలో ఇమ్మర్షన్ కోసం వెళ్ళడానికి రోడ్డు ఎలా ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంలో ఉత్సవ కమిటీ సభ్యులు ముఖ్యమంత్రి గారితో ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన ఇమీడియట్గా అధికారులను పంపించి మన ఉన్నటువంటి మేయర్ గారితో పాటు హైదరాబాద్ నుంచి మొత్తం స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఫండ్స్ని ఇక్కడికి ఇచ్చి రోడ్ను ఇంప్రూవైజ్ చేయడానికి చర్యలు చేపట్టారు. మా భద్రతా భావంలో భాగంగా ఉత్సవ కమిటీ నుంచి ఎంతమంది అడిగారో అంతమంది కన్నా ఎక్కువ ఆఫీసర్స్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరగాలని. ఇప్పుడు ఈసారి చూస్తే రాముల వారి అంటే అయోధ్య రాముల వారి టెంపుల్ డిజైన్తో చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ట అవన్నీ పండుగ రోజు అవుతాయి. బట్ అదర్ అరేంజ్మెంట్స్ లోపల జరుగుతున్నాయి, అవన్నీ చూసాం. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కమాండ్ కంట్రోల్ కూడా అక్కడ ఉంది, కెమెరాస్ అన్నింటినీ యూజ్ చేయడం జరిగింది.
ఖైరతాబాద్ వినాయకుడి పూజ కార్యక్రమానికి గవర్నర్ జిష్ణుదేవ్ను వినాయక ఉత్సవ అడక్ కమిటీ ఆహ్వానించారు. ఉత్సవ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు కమిటీ సభ్యులు గవర్నర్ను ఆహ్వానించారు. పూజ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka అలాగే మంత్రులు పాల్గొంటారని ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు.
గణేష్ ఉత్సవం అడాక్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మొదటి రోజు పూజా కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని 11 గంటలకు పిలవడం జరిగింది. అదేవిధంగా 3ంటికి గవర్నర్ గారిని, వివిధ ఇతర మంత్రుల్ని, మిగతా అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ ఇప్పుడు ఈరోజు మొదలుపెట్టాము. అయితే గవర్నర్ గారు చాలా మంచి సమయం ఇచ్చి అన్ని వివరాలు తెలుసుకున్నారు. భారతదేశంలో ఇంత పెద్ద వినాయకుడిని 70 సంవత్సరాలు జరుపుతున్నటువంటి సందర్భంగా వారు శుభాకాంక్షలు చెప్పారు. వారికి ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యం తర్వాత వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే తప్పకుండా వస్తానని వారు చెప్పినందుకు మరి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు కూడా రాబోతున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు. కాబట్టి ఈరోజు 70 సంవత్సరాలంటే పూర్తి చేసుకుంటున్న ఇడి తరుణంలో అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం, పచ్చ తోరణము, నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఈరోజు ఖైరతాబాద్ ఉత్సవాలు జరుపుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా రేపు నేత్ర దర్శనము ఉంటుంది, రేపు సాయంత్రము. ఆ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున మేము రేపు చేయబోతున్నాం.
హయత్ నగర్ పిఎస్ పరిధిలోని వినాయక మండపాల నిర్వాహకులతో వనస్థలిపురం ఏసీపీ కాసిరెడ్డి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మండప నిర్వాహకులకు ఏసీపీ సూచించారు. అలాగే ట్రాఫిక్ సమస్య లేకుండా పండుగ నిర్వహించుకోవాలన్నారు.
ముఖ్యంగా గణేష్ ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరగడం కోసం ఇవన్నీ కూడా ముందస్తు ఏర్పాట్లు సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకొని చర్చించడం జరిగింది. దాని తరపు ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఎటువంటి అల్లర్లు కానీ ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా జరగడానికి భక్తులు, గణేష్ మండలి నిర్వాహకులు అందరూ కూడా సహాయ సహకారాలు కోరుకుంటూ మేము కూడా అదే ఉత్సాహంతో పనిచేసి ప్రజలకు సేవ అందించడంలో రాచకొండ సిపి గారి ఆదేశాల మేరకు ఉత్సాహంతో పనిచేసి గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకునేందుకు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
హైదరాబాద్ నిజాంపేటలోని శ్రీనివాస నగర్ కాలనీలో గత 4 రోజులుగా రోడ్లపైకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు, మహిళలు బయటికి వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. చెరువులు, నాలాలు కబ్జా చేయడంతోనే నాలాలు పొంగి రోడ్ల మీదకు వస్తున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. నాలాల ఆక్రమాలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
అన్న, ఈ సమస్య 3-4 సంవత్సరాల నుంచి మేము ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ చిన్న వర్షం పడితే ఇళ్లలోకి నీళ్లు పోవడము, సో ఇక్కడ అందరికీ మన పాపాయికుంట నుంచి మురుగునీటి అంతా చేరుకోవడం వల్ల ఇక్కడ అందరు రోగాలు పడి సో ఇక్కడ అందరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అధికారుల దృష్టికి చాలాసార్లు వెళ్ళాము మేము. అంతకుముందు మున్సిపల్ అధికారి మన కమిషనర్ గోపి, తర్వాత రామకృష్ణ ఉన్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే ఎన్నిసార్లు వెళ్ళినా కానీ మాకు బడ్జెట్ లేదనడం, లేకపోతే ఒక సామాన్య మానవులు వస్తే అసలు పట్టించుకోవట్లేదు ఇక్కడ. సో దీనివల్ల అక్కడ తుర్క చెరువు నుంచి వచ్చే నీళ్ళన్నింటినీ అక్కడ ఉన్న డ్రైనేజ్ అంతా మన పాపాయికుంట చెరువుకు కలిపారు. సో అక్కడ ఏం జరిగిందంటే అక్కడ నుంచి ఆ వాటర్ అంతా ఇక్కడ కాలనీ అన్నిటికీ వర్షం పడ్డప్పుడల్లా కాలనీలో అపార్ట్మెంట్ల కిందకి నీరు చేరడం, అక్కడ ఉన్న వాళ్ళందరికీ సో సిరి బాలాజీ వరకు వాళ్ళు ఒక డ్రైనేజ్ పైప్ లైన్ ఇవ్వలేదు. ఎన్నిసార్లు ప్రశ్నించినా మామూలుగా సామాన్య మానవుని సామాన్య మానవులు లెక్కనే చూస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ప్రతిదీ రాజకీయం చేస్తున్నారు సార్. ఇది ఒక్కసారి ఖండించి దీన్ని చేయాలని చెప్పి ఆశిస్తున్నాం.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పాపయ్య నగర్ కాలనీలో భారీగా వరద నీరు చేరింది. చెన్నాపూర్ చెరువు నుండి అలుగుపోయడంతో వరద నీరు లోతట్టు ప్రాంతాలకు చేరింది. గత 10 ఏళ్లుగా వర్షాకాలంలో తమ కాలనీ పూర్తిగా ముంపుకు గురవుతుందని స్థానికులు వాపోతున్నారు. అధికారులు కాలనీ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగర శివార్లో చూసుకున్నట్టయితే రాత్రి నుంచి మాత్రము భారీ వర్షం కురిసింది. అయితే మేడ్చల్ జిల్లాలోని జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని పాపయ్య నగర్ లో అయితే పరిస్థితి దారుణంగానే ఉందని చెప్పాలి. అయితే జవహర్ నగర్ కి సంబంధించిన 1 కిలోమీటర్ మేరకి అయితే చెన్నపురం చెరువు ఉంటది. ఆ చెరువు నుంచి జవహర్ నగర్ లోని పాపయ్య నగర్ కి వరద నీరు భారీగా చేరడంతో ఇంట్లోకి అయితే నీళ్లు చేరినాయి. అయితే రాత్రి నుంచి పిల్లల్ని వేసుకొని వాళ్ళు ఇబ్బందులు పడుతూ అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నారు. సో ఇక్కడ అసలు అధికారులు ఎవరు వచ్చి పట్టించుకోలేదు. అసలు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు? ఎలక్షన్ టైంలో మాత్రమే మా దగ్గరికి వస్తారు, ఓట్లు అడుగుతారు. కానీ మేము ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ ఎవరు మాకు ఈ దీనికి దారి చూపించట్లేదు. అసలు ఎవరు ప్రాబ్లమ్ ని మాకు సమస్యని మాత్రం సాల్వ్ చేయట్లేదు అని చెప్పి అయితే ఈ జవహర్ నగర్ వాసులు అయితే అంటున్నారు. అయితే ఇంకో మరో ప్రక్కన చూసుకున్నట్టయితే లోకల్ కార్పొరేటర్ అయితే చెప్తున్నారు అన్ని యాక్షన్ తీసుకుంటున్నాము, ఇక్కడ కాలనీ వాసులని మాత్రము జవహర్ నగర్ లోని గవర్నమెంట్ స్కూల్ కి వాళ్ళని చేర్చినాము, పోలీస్ సిబ్బంది అంతా జిహెచ్ఎంసీ సిబ్బందితో వాళ్ళకి ఫుడ్ అవన్నీ అందిస్తున్నాం అని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే నిజానికి కూడా ఈ జవహర్ నగర్ లో పరిస్థితి చూస్తే అయితే చాలా దారుణంగా ఉంది. కళ్ళకు కట్టినట్టుగా మనము చెప్పవచ్చు. అసలు వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో సామాన్లంతా తడిసి ముద్దయిపోయింది. వాళ్ళ షెల్ఫ్స్ లోకి కానీ వాళ్ళ అంతా అవన్నీ మొత్తం వరద నీరు చేరడంతో అయితే నగరవాసులు అయితే జవహర్ నగర్ లో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అయితే ఇది మాత్రము ఇప్పుడు జరుగుతుంది కాదు, గత 30-40 ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఉంది. అయితే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు జవహర్ నగర్ వాసుల పరిస్థితి మాత్రం ఇదే అని చెప్పి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో సుప్రియ, hmtv Hyderabad.
Telangana వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల ముసురు అలుముకోగా మరికొన్ని ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తుంది. దీంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కాగా మరో 2 రోజుల పాటు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరికొన్ని రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందని అంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రావణితో మా ప్రతినిధి Gautam face to face.
Telangana రాష్ట్రంలో కురిసిన భారీ నుంచి అతి భారీ వర్షాలకు తెలంగాణ ప్రజలు ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితి. అయితే మరో 4 రోజుల వరకు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు శ్రావణి వాతావరణ శాఖ అధికారి ఉన్నారు. అయితే వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గతంలో చూసుకున్నట్లు దాదాపుగా 27, 26వ తేదీన ఏర్పడిన అల్పపీడనం అనేది దాదాపుగా 27, 28కి వాయుగుండంగా మారి 31వ తేదీ రాత్రి తీరాన్ని తాకడం అయితే జరిగింది. తీరం తాకిన సమయంలో ఉధృతంగా మనకి పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతాన్ని అయితే ఇవ్వడం జరిగింది. పూర్తిగా బలహీనపడి అల్పపీడనం ఉపరితల ఆవర్తనంగా మారిన వెంటనే మరొక ఉపరితల ఆవర్తనము కోస్తా ఆంధ్ర మీదుగా ఏర్పడడం, అది రేపు మనకి అల్పపీడనంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇది ఉత్తర కోస్తా ఆంధ్ర మీదే మనకి ఉపరితల ఆవర్తనం ఏర్పడడం, దీంతో పాటు మనకి నైరుతి ఋతుపవనాలు కూడా చాలా చురుకుగా ఉన్నాయన్నమాట. మనకి నైరుతి ఋతుపవనాల తాలూకా ద్రోణి కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా రాజస్థాన్ మీద నుంచి రామగుండం, కళింగపట్నం వరకు విస్తరించి ఉండడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల మీద ఈ ద్రోణి మరియు ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఈ వచ్చే 2 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి చూసుకున్నట్లయితే ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల మీద మరింత ప్రభావం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో మరో అల్పపీడనం వచ్చే అవకాశం ఉందని, నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా ఉన్నాయని చెప్తున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మళ్ళీ తెలంగాణకి భారీ వర్షాలు ఉంటున్నాయి కాబట్టి ఏ జిల్లాలకి ఏ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది?
ఈ భారీ వర్ష సూచన నేపథ్యంలోని మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలైన ఆసిఫాబాద్, మంచిర్యాల, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి.
హైదరాబాద్ మహానగరాన్ని గంజాయి విముక్త నగరంగా మార్చేందుకు అటు ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఇటు తెలంగాణ నార్కోటిక్ పోలీసులు సంయుక్తంగా నడుం బిగించారు. వాళ్ళు చేపట్టిన ఆపరేషన్ ధూల్పేట్ సత్ఫలితాలిస్తుంది. గంజాయికి అడ్డగా మారిన ధూల్పేట్ను గంజాయి రహిత ప్రాంతంగా మార్చడానికి అధికారులు వరుస దాడులు జరుపుతున్నారు. దీంతో గంజాయి ముఠాలు హడలెత్తిపోతున్నారు. ఆపరేషన్ ధూల్పేట్ ముగియడానికి మరో 10 రోజుల టైం ఉన్నా అంతకు ముందే అక్కడి నుంచి పెట్టేబేడ సర్దుకుని పారిపోతున్నారు గంజాయి గ్యాంగ్స్.
హైదరాబాద్ లో గంజాయి మాఫియా ధూల్పేటను గడ్డగా మార్చుకుంది. దాని అడ్డగానే నగరం అంతటా గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ప్రతిష్టాత్మకంగా ఈ ఆపరేషన్ చేపట్టింది. పోలీసులు సీరియస్ యాక్షన్ ప్లాన్ తో రంగంలోకి దిగడంతో గంజాయి సరఫరాదారులు ధూల్పేటను వదిలి పారిపోతున్నారు. నెల రోజుల పాటు చేపట్టిన ఈ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా ధూల్పేటకు వెళ్లి మరి అక్కడ తనిఖీలు చేస్తున్నారు అధికారులు. అయితే ధూల్పేట కేంద్రంగా స్థానికుల కంటే ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా గంజాయి అమ్మకాలు చేస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసుల విచారణలో బయటపడింది. ఆపరేషన్ ధూల్పేటలో 53 రోజులుగా ఎక్సైజ్ దాడులు గంజాయి నిర్మూలన కోసం జరుగుతున్నాయి. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా 34 కేసులను నమోదు చేశారు. 207 కిలోల గంజాయిని, 4.2 కేజీల హాషిష్ ఆయిల్ ని పట్టుకున్నారు. 66 మందిని గంజాయి కేసుల్లో జైల్లోకి పంపించారు. గంజాయి అమ్మకందారులలో 61 మంది ధూల్పేటను విడిచి పరారీలో ఉన్నారు. 33 మందిని బైండవర్తో పర్యవేక్షణలో ఉంచారు. ధూల్పేటలోని గంజాయి గ్యాంగుల్లో 250 మంది వరకు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేట ప్రారంభం కాగానే వాళ్లలో సగం మంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని ఎక్సైజ్ పోలీసులు చెబుతున్నారు. వీళ్లు తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశం ఉండడంతో ధూల్పేటపై నిరంతర నిఘా పెట్టాయి ఎక్సైజ్ వర్గాలు. ఈ నెలాఖరుకల్లా ధూల్పేటలో గంజాయి దందా ఖేల్ ఖతం చేయడానికి పక్కా ప్లాన్తో ముందుకు వెళుతున్నారు అధికారులు.
ప్రస్తుతం ధూల్పేట ఎక్సైజ్ పోలీసుల కంట్రోల్లో ఉంది. గంజాయి అమ్మకాలు 90% జరగడం లేదు. ధూల్పేట వాసులు ప్రస్తుతం వారు తయారు చేసిన వినాయక విగ్రహాల అమ్మకాల్లో బిజీగా ఉండిపోయారు. వినాయక చవితి అనంతరం దాడులు ముమ్మరం చేస్తాం. గంజాయి అంతమే అంతిమ లక్ష్యంగా దాడులు నిర్వహిస్తున్నామని Hyderabad excise enforcement director VB Kamal Haasan Reddy అన్నారు. ధూల్పేటలో గంజాయి అమ్మకాలను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా దాడులను, తనిఖీలను నిరంతరం కొనసాగిస్తామని అధికారులు తెలిపారు. గంజాయి వ్యాపారులందరినీ అరెస్ట్ చేసి జైళ్లలోకి పంపడమే పనిగా పెట్టుకున్నాం. గంజాయి డ్రగ్స్ నిర్మూలనపై ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. గంజాయి డ్రగ్స్ పూర్తిగా నిర్మూలన జరిగే వరకు దాడులు కొనసాగుతాయి. ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఎక్సైజ్ అధికారులు అంటున్నారు.
పేదలకు అనారోగ్య సమస్య ఏది వచ్చినా ముందు అందరికీ గుర్తుకు వచ్చేది ప్రభుత్వ హాస్పిటల్. తెలంగాణ వ్యాప్తంగా సీజనల్ వ్యాధులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చికిత్స కోసం హాస్పిటల్కు వస్తే బెడ్లు దొరకడం ఒక ఎత్తైతే ఆ తర్వాత సహాయకులకు వచ్చిన వారి పరిస్థితి మరో లెక్క. వారి కష్టాలు చెప్పనవసరం లేదు. కనీస సౌకర్యాలు లేక, సరైన సమయానికి ఆహారం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సహాయకుల దీనస్థితిపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే మరీ ముఖ్యంగా మన పేదవాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఉస్మానియా, నీలోఫర్, గాంధీ అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ వర్షాకాలం కాబట్టి అసలు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి వైద్యం అందిస్తున్నారు, పేషెంట్స్ తో వచ్చిన వాళ్ళకి వాళ్ళతో ఎలా స్పందిస్తున్నారో తెలుసుకోవడానికి అయితే hmtv ఒక ప్రయత్నం చేయడానికి మాత్రం ఈరోజు నీలోఫర్ హాస్పిటల్ దగ్గర ఉంది. సో ఒక్కసారి మనం నీలోఫర్ హాస్పిటల్ దగ్గర పేషెంట్స్ ని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు
తెలంగాణలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రధానంగా చిన్నారులు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. దీంతో రోగులతో ఆసుపత్రులు నిండిపోయాయి. ఏ ఆసుపత్రి చూసినా చిన్న పిల్లలతో వార్డులన్నీ నిండిపోయాయి. హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రి అయిన నీలోఫర్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో బెడ్లు లేక పిల్లల తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకే బెడ్డుపై ముగ్గురు నలుగురు పిల్లల్ని వైద్యులు పడుకోబెట్టి వైద్యం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. దీంతో ఒకరి జబ్బు ఇంకొకరికి వచ్చే ప్రమాదం ఉందని తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎమర్జెన్సీ వార్డులో బెడ్డు లేక నేలపైనే కూర్చొని పిల్లలను తమ ఒళ్ళో పడుకోబెట్టుకుని మరీ చికిత్స అందిస్తున్నారు కొందరు చిన్నారుల తల్లిదండ్రులు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పిల్లల ఆసుపత్రి నీలోఫర్కు రోగుల తాకిడి పెరిగింది. రోగులు పెరగడంతో పాటు వారి సహాయకుల బాధలు అధికమయ్యాయి. ఆసుపత్రిలో తలదాచుకోవడానికి కనీస సౌకర్యాలు లేని పరిస్థితి ఏర్పడింది. రోగుల సహాయకులు వేసవి కాలంలో ఆరు బయటే నిద్రిస్తారు. అదే వర్షాకాలం, శీతాకాలంలో మాత్రం వారి అవస్థలు అన్ని ఇన్ని కావు. ఈ ఆసుపత్రికి వచ్చేది అందరూ నిరుపేద రోగులే. నీలోఫర్ ఆసుపత్రిలో దాదాపు 1300 పడకలున్నాయి. వర్షాల కారణంగా విష జ్వరాలతో జ్వరపీడితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రమాదాల్లో గాయపడిన చిన్నారులు, కుక్కకాటు బాధితులు, ఇతరత్ర శస్త్రచికిత్సల కోసం వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. నగరవాసులు మాత్రమే కాకుండా ఇతర జిల్లాలతో పాటు అంతర్రాష్ట్ర జిల్లాలకు చెందిన రోగులు సైతం వస్తూ ఉంటారు. అయితే వచ్చే రోగులకు కొందరికి బెడ్ దొరికితే మరికొందరికి కొరత ఉంటోంది. బెడ్ల కొరత కారణంగా రోగి సహాయకులు రోగి వెంట ఉండే అవకాశం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల నుంచి పేదలు హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రికి వస్తుంటారు. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోతున్న కేసులతో ఆసుపత్రిలో బెడ్లు సరిపోవడం లేదు. అలా కాదని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళితే వైద్యానికి లక్షల్లో ఖర్చవుతుందని చెప్పడంతో అంత కట్టే స్తోమత లేక మళ్లీ ప్రభుత్వ ఆసుపత్రి దారి పడుతున్నారు. దీంతో బాధిత తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతూ తమ కంటి మీద కునుకు లేకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని ఆకాంక్షిస్తున్నారు సామాన్య ప్రజలు. రోగి సహాయకుల అవసరాలు తీర్చేందుకు నీలోఫర్ ఆసుపత్రిలోనే అటెండర్స్ బ్లాక్ ను జీహెచ్ఎంసీ నిర్మాణం చేసింది. ఏళ్లు గడుస్తున్న భవనాన్ని ఆసుపత్రికి అప్పగించలేదు. దీంతో అటెండర్ బ్లాక్ ప్రారంభానికి నోచుకోలేదు. అటెండర్స్ బ్లాక్ అందుబాటులోకి రాకపోవడంతో G3 భవనం నిరుపయోగంగా ఉంది. ఇంకా ఆసుపత్రి బయట ఫుట్పాత్ పై ఉన్న టాయిలెట్ల పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. రోగి సహాయకులు ఎక్కువ ఉండడంతో ఇబ్బందులు తప్పడం లేదు. మరిన్ని టాయిలెట్లు ఏర్పాటు చేయాల్సి ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదు. మరిన్ని మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉన్న ఓ ప్లేస్ లో టీ స్టాల్స్, సమోసా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల సహాయకులంతా ఆసుపత్రి బయటే ఉండాల్సిన దుస్థితి ఉంది. రోగి డిశ్చార్జ్ అయ్యే వరకు సహాయకులు స్నానాలు కూడా చేయకుండా ఉంటున్నారంటే అతిశయోక్తి కాదు. హైదరాబాద్ నగరంలోని ఉస్మానియా, గాంధీ, నిలోఫర్, ఎంఎన్జే ప్రభుత్వాసుపత్రుల్లో అరకొర వసతులతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వాసుపత్రుల్లో సరిపడా బెడ్లు లేక రోగులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వాసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నీలోఫర్ హాస్పిటల్కి అయితే రోజుకి చూసుకున్నట్టయితే మనకు నిత్యము వేలాది మంది వస్తూ ఉంటారు. అయితే పసికందు నుంచి ముసలి వారి వరకు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూనే ఉంటారు. కుక్క గరిచిన వాళ్ళు అవ్వచ్చు, ఫీవర్ వచ్చిన వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, ఇలా ఎంతో మంది పేషెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ నీలోఫర్ హాస్పిటల్లో మాత్రము పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి అయితే ఎలాంటి వసతులు లేవని చెప్పి అయితే పేషెంట్స్ వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆరోపిస్తున్నారు. ఇక్కడికి మాత్రం ఓన్లీ లోపలికి ఒక్కరిని అలో చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళని ఎవరిని అలో చేయరు. 3-4 రోజుల నుంచి ఏదైతే హైదరాబాద్ లో వర్షం కురుస్తుందో అప్పటికైతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి పేషెంట్స్ తో వచ్చిన వాళ్ళు షెడ్స్ కింద కానీ మన బస్ స్టాప్స్ ఉంటే దాని కింద కానీ పడుకున్న పరిస్థితి ఉంది. కనీసము నీలోఫర్ హాస్పిటల్లో అయితే పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి వాష్రూమ్ ఫెసిలిటీ కూడా లేదని చెప్పి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇప్పుడు నిన్న మొన్న ఉన్నాయి కాదు, ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న హాస్పిటల్స్. ఇలాంటి దానిపైన దృష్టి పెట్టి ఎవరైతే వేలాది మంది పేషెంట్స్ వస్తున్నారో వాళ్ళతో వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ అసలు ఇప్పటి వరకు కూడా పట్టించుకోకపోవడం మాత్రం చాలా బాధాకరం అనే చెప్పాలి. పేషెంట్స్ వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళ కోసం పగిడిగాపులు కాలుస్తూ బయట రోడ్ల పైన కూర్చున్నారు. వాళ్ళు అక్కడే రోడ్ల పైన కూర్చొని ఫుడ్ తింటున్న పరిస్థితి కూడా ఇక్కడ నీలోఫర్ పరిసరాల్లో అయితే ఏర్పడుతుంది. కెమెరామ్యాన్ మహేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.
ఒక్క ముసురు వానికి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు ధ్వంసమయ్యాయి. నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని రోడ్లు ఓవైపు గుంతలు, మరోవైపు కంకరరాళ్లు తేలి దర్శనమిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు తెగి కొట్టుకుపోగా నగరాల్లో గుంతలు పడి వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు, రహదారుల కోసం సర్కార్ కోట్లు ఖర్చు చేస్తున్నా నాణ్యత లోపంతో చిన్నపాటి వర్షానికి మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నగరంలో రోడ్ల పరిస్థితిపై hmtv కథనం.
హైదరాబాద్లో ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. వర్షం ప్రభావంతో గతుకులతో పాటు కంకర తేలి ప్రమాదకరంగా మారాయి. నగర వ్యాప్తంగా 9103 కిలోమీటర్ల మేర రహదారులు విస్తరించి ఉండగా 811 కిలోమీటర్ల రోడ్ల పర్యవేక్షణను జీహెచ్ఎంసీ 3 ఏళ్ల క్రితం వరకు ప్రైవేటు నిర్వహణకు అప్పగించింది. అందుకోసం ప్రైవేట్ కాంట్రాక్టు సంస్థలకు ఇప్పటి వరకు 1100 కోట్లు చెల్లించింది. నాలాల కోసం జీహెచ్ఎంసీ గుంతలు తవ్వి వదిలేస్తే మురుగునీటి పైప్ లైన్ల కోసం జలమండలి చేపట్టిన తవ్వకాలతో దారులన్నీ దారుణంగా తయారయ్యాయి. ప్రతి సంవత్సరం జీహెచ్ఎంసీ రోడ్ల మరమ్మతు కోసం 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఎన్ని కోట్లు ఖర్చు చేసినా ఎక్కడి గుంతలు అక్కడే ఉన్నాయి. గుంతల కారణంగా టూ వీలర్ బైకులకు ఎక్కువగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వర్షాలు పడినప్పుడు గుంతలు నీళ్లతో నిండిపోవడం వల్ల గుంతలు కనిపించగా వచ్చే వాళ్లకు యాక్సిడెంట్లు అవుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు. జీహెచ్ఎంసీ బృందాలు రోడ్లపైన ఉన్న గుంతలను గుర్తించి వాటిని పూడ్చినప్పటికీ మళ్లీ వర్షానికి అవి గుంతలుగానే మారడం జరుగుతోంది.
ఈ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.